రిజాల్వ్ చేస్తే రైతులకు మళ్ళీ ఇంతమంది రారు కదా.
చెయ్యలేము. రెండు ఒకటి నుంచి స్టార్ట్ అయిన రీసర్వేకి ఎటువంటి సాల్వ్ చేయలేము. రీసర్వే ఇరవై ఒకటి ఏడో తేదీ జూలై ఏడో తేదీకి రెండు వందల రోజులు అయిపోయినాకనే చేయగలమని మేము ముందుగానే చెప్తున్నా.
సరే సార్, అదే దాని తర్వాత అయినా ఇంతమంది ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేస్తున్నామనే కౌంట్ అన్నా
ముందుగానే ముందు ఇంతవరకు జరిగిన ఒక ఎత్తు అయ్యా, ఇంత ఇంతవరకు
వరకు ఈ రీసర్వేలని మన పంచాయతీ జరగలేదు,
జరగనే జరగలేదు.
ఇంతవరకు మన రీసర్వేకి గ్రామాలు జరగలేదు.
జరగాల్సింది ఇప్పుడే, ఇంతకుముందు జరగలే మన
ఇప్పుడు
ఆ జరగలే.
పంచాయతీ.
జరగాల్సిన కార్యక్రమం జరిగింది,
రీసర్ ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఇప్పుడు స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
చుట్టూ పల్లెలు జరిగినాయి, మన పంచాయతీ జరగ వరకు ఇదే స్టార్ట్ రీసర్వే జరగడం.
ఆ గ్రామంలో మండలంలో పద్దెనిమిది గ్రామాలు, ఒక నిమిషం రెడ్డి గారు, మండలంలో పద్దెనిమిది గ్రామాలు ఉంటే నాలుగు గ్రామాలు మున్సిపాలిటీకి పోతాయి, మిగతా పద్నాలుగు గ్రామాల్లో పది గ్రామాలు అయిపోయినాయి. ఈ నాలుగు గ్రామాలు ఇప్పుడు జరుగుతున్నాయి. ఈ నాలుగు గ్రామాల్లో కొత్తపల్లి ఒకటి, పెద్దశెట్టిపల్లి ఒకటి, తాళమాపురము, నంగనూరుపల్లె.
నంగునూరుపల్లి.
నంగనూరుపల్లె మధ్యాహ్నం ఉంది, రీసర్వే స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు తాళమాపురము, నిన్న కొత్తపల్లి అయిపోయింది, మొన్న శుక్రవారం రోజు పెద్దశెట్టిపల్లి అయిపోయింది. ర్యాలీ కండక్ట్ చేసినాము. ఈ ర్యాలీలో నీట్గా చేసుకొని అందరికి రైతులకు మీ మాదిరి ఇప్పుడు ఏం చెప్పినామో అదే రైతులకు ఆ మాట చెప్పినాము. దీని ప్రకారం రీసర్వే జరిగిన రెండు వందల రోజుల్లో మేము క్లియర్గా చేసి సాల్వ్ చేసి ఏ అధికారి నేను కావచ్చు, ఎవరైనా నా స్థానంలో ఉన్న అధికారి ఎవరైనా కావచ్చు, తప్పించుకునేదానికి లేదు. ఈ ఈ రీసర్వే విషయంలో మనం తప్పించుకునేదానికి లేదు. ఓపెన్గా చెప్తున్నాను మీకు. ఆర్ఐ కానీ, విఆర్ఓ కానీ, విలేజ్ సర్వేర్ కానీ, ఆఫీసులో డిప్యూటీ తహసీల్దార్ కానీ, ఒక తహసీల్దార్ కానీ తప్పించుకొని ఇది కాదయ్యా అని చెప్పేది లేదు. ఎటు తిరిగి ఫైనలైజ్ చేయాల్సిందే మీరు ఒప్పుకుంటే. మీరు ఒప్పుకునే పక్షంలో అది సమస్య సమస్యగానే ఉంటుంది, జాయింట్గా పెడతారు. ఇది మీకు మేము మా తరఫున, ప్రభుత్వం తరఫున మీకు అందరికీ విన్నవించే విధానం. ఈ నాలుగు గ్రామాలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు రేపు సంవత్సరం జూలై అంటే రెండు ఒకటి నుంచి రెండు వందల రోజులు, జూలై ఇరవై ఒకటి తేదీకి రెండు వందల రోజులు అవుతాయి. ఆ డేట్లో ఈ గ్రామం అంతా ఫైనల్ ఆర్ఓఆర్ అయిపోయినాక మీకు క్రయ విక్రయాలకు సంబంధించి రెండు కోట్ల ఖాతాల సమస్యలు కానీ, ఇనాం భూములు కానీ, నెక్స్ట్ పట్టా భూములు, డీకేటీ భూములు అన్నీ కూడా సాల్వ్ అయిపోయి మీ పేర్లతో సింగిల్ సింగిల్ మీ పేరుతో ఒక నెంబర్తో ఎల్పిఎం అనేది ల్యాండ్ పార్సల్ మ్యాప్ అని ల్యాండ్ పార్సల్ మ్యాప్ వస్తుంది. నెక్స్ట్ ఈ ఎఫ్ఎంఈతో పాటు ఎల్పిఎంతో పాటు పాస్బుక్ కూడా మీకు కొత్తవి వస్తాయి. పాస్బుక్లు కూడా కొత్తవి వచ్చి కలర్ ఫోటోలతో, మీ ఫోటోలతో కలర్ ఫోటోలతో పాస్బుక్లు వస్తాయి. ఇప్పుడు సర్విరెడ్డిపల్లి, దొరసానిపల్లి, మోడమీదపల్లి ఇవి వచ్చినాయి. ఎర్ర ఎర్రగుంట్లపల్లి కొంచెం నాలుగు గ్రామాలకు వచ్చినాయి. ముందు ఒకటో దశలో అయిపోయిన గ్రామాలు కాబట్టి వాటికి పాస్బుక్లన్నీ ప్రింట్ అయ్యి వచ్చినాయి. అది టైం తీసుకుంటుంది. పాస్బుక్ ప్రింట్